ప్రియులారా, ప్రభుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాలుపంపులు పొందుతూ దేవుని వాక్యం ద్వారా మీ ఆత్మీయ జీవితాలని ఎంతగానో బలపరుచుకుంటూ ఆత్మీయ స్థితిలోనికి ముందుకు సాగిపోతూ ఉన్న క్రీస్తు యేసునందు ప్రియులగు దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో నేను నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. దేవునిలో ఆశీర్వదించబడిన కుటుంబం అనే 11వ భాగాన్ని మనం ఈరోజు నేర్చుకుంటా ఉన్నాం. దేవునిలోకి వచ్చిన వాళ్ళు ఆశీర్వదించబడాలి. ఎప్పుడైతే దేవునిలోకి వచ్చిన వాళ్ళు ఆశీర్వదించబడతారో, దేవునిలోనికి రాని వాళ్ళు ఆశీర్వదించబడిన దేవునిలో ఉన్న వారిని చూచి వారు దేవుని మార్గములో రావడానికి, దేవుని సన్నిధికి రావడానికి, దేవుని మార్గంలో వారు కూడా ప్రయాణం చేయడానికి ఎంతగానో మనము ఉపకరించిన వాళ్ళమై అవుతూ ఉన్నాం. గనుక దేవునిలో ఆశీర్వదించబడిన కుటుంబాలుగా మీ కుటుంబాలు మారాలి. మరి మీ కుటుంబాలు దేవునిలో ఆశీర్వదించబడిన కుటుంబాలుగా మారాలి అంటే కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు కలిగి మీ కుటుంబాలు జీవించాలి. మరి ఏబు కుటుంబము రెండంతలుగా ఆశీర్వదించబడింది అంటే ఏబు కొన్ని ప్రత్యేకమైన లక్షణాలను కలిగి ఆయన జీవించాడు. ప్రియులారా, ఆయనకున్నటువంటి చాలా లక్షణాలు ఉన్నాయి. కానీ ఆయనకున్న మొదటి లక్షణాన్ని గురించే మనము మాట్లాడుకుంటా ఉన్నాం. ఏంటది అంటే యథార్థుడు, యథార్థమైన ప్రవర్తన గలవాడు. ప్రియులారా, ఈ లోకంలో ఎవరిని చూసినా చిన్న దానికి అబద్ధం, పెద్దదానికి అబద్ధం. ఏమ్మా ఈరోజు మందిరానికి రాలేకపోయారంటే ఏదో అబద్ధం చెప్పకపోతే పాస్టర్ గారు బాధపడతారు అన్నట్టుగా ఏదో అబద్ధం చెప్పేవాళ్ళు. పిల్లరా, అప్పిచ్చినవాడు అబద్ధం, తీసుకున్నవాడు అబద్ధం. పిల్ల చాలామంది సీట్ల వాళ్ళు వస్తూ ఉంటుంటారు. పిల్లరా, వాళ్ళు వచ్చి అమ్మ మీ అమ్మగారు ఉన్నారా అని అడుగుతారు. ఆవిడ ఇంట్లోనే ఉంటుంది, లేదని చెప్పిస్తూ ఉంటుంది. ఆదివారం చీటు, సోమవారం చీటు, మంగళవారం చీటు, బుధవారం చీటు, లక్షవారం చీటు, శుక్రవారం చీటు, శనివారం చీటు. ప్రతిరోజు ఎవడొకడు చీటోడు వస్తూనే ఉంటాడు, మన అప్పుల కోసం అడుగుతూనే ఉంటాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో వీళ్ళు ఏం చేస్తారంటే లేవు అని చెప్పలేక అబద్ధాన్ని చెప్తారు, యథార్థతని కోల్పోతూ ఉంటుంటారు. గనుక ప్రియులరా, మనం ఇక్కడ గమనించినట్లయితే యథార్థమైనటువంటి హృదయం కలిగిన వాడు ఏబు.
యథార్థమైనటువంటి హృదయం కలిగిన వాడు యోబు గనుకనే అతని జీవితంలో ప్రియులారా అనేకమైన ఆశీర్వాదాలు అతడు చూడగలిగాడు, అనేకమైన ఆశీర్వాదాలు అతడు పొందగలిగాడు అనే సత్యాన్ని మనము నేర్చుకుంటూ ఉన్నాం. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 24వ వచనంలో ఇలాగ వ్రాయబడి ఉంది: నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావమును ధరించుకొనుడి. ఏమంటాడు అంటే, ఒకటి నీతి కలిగి ఉండాలట. ఎఫెసీ సంఘములో ఉన్నటువంటి లోటులు అపోస్తలుడైన పౌలు ఎత్తి వ్రాస్తా ఉన్నాడు. ఎఫెసీ సంఘంలో ఉన్నటువంటి లోటులన్నిటినీ అపోస్తలుడైన పౌలు ఎత్తి చూపిస్తూ ఉన్నాడు ఈ యొక్క లేఖ ద్వారా. రెండోది యథార్థం అంటాడు. మొట్టమొదటిదేమో నీతి, రెండోది యథార్థమైన భక్తి గలవారై. భక్తి చేస్తున్నారట, ప్రార్థన చేస్తున్నారట, కానీ ఎలాంటి భక్తి చేస్తున్నారంటే యథార్థమైన భక్తి చేయలేకపోతూ ఉన్నారు. ప్రియులారా, నామకార్థమైనటువంటి భక్తి చేస్తూ ఉంటున్నారు, నామకార్థమైన విశ్వాసులుగా ఉంటా ఉన్నారు, నామకార్థమైనటువంటి పిల్లలుగా ఉంటా ఉన్నారు. ఇక్కడ అందుకనే పౌలు గారు ఒక ఉత్తరం రాస్తూ నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా. పిల్లలు, ఈ లోకంలో ఎవరినో మనం పోల్చుకుంటూ ఉంటుంటాం, ఒకళ్ళని ఒకళ్ళు ఇమిటేట్ చేయాలని చూస్తూ ఉంటాం, ఎవరో మాట్లాడినట్లుగా మనం మాట్లాడాలనుకుంటాం, ఎవరో పాడినట్లుగా మనం పాడాలనుకుంటాం, ఎవరో చెప్పినట్లుగా మనం చెప్పాలనుకుంటాం. కాదు కాదు, దేవుడు నీకు ఏదైతే ఇచ్చాడో, ఏ తలాంత అయితే ఇచ్చాడో, ఏ స్వరమైతే ఇచ్చాడో ఆ స్వరంతో మాట్లాడు, ఆ తలాంతుతోటి మాట్లాడు. ఎవరినో ఇమిటేట్ చేయాలని మాత్రము ఎట్టి పరిస్థితుల్లోనూ అనుకోకూడదు. ఇక్కడ అంటాడు దేవుని పోలిన వారై ఉండాలంటాడు. మూడోది ఏమంటాడంటే నవీన స్వభావమును ధరించుకొనుడి. అప్పుడు మీ కుటుంబాలు ఆశీర్వాదకరముగా మారడానికి అవకాశం ఉంటున్నాయి అనే సత్యాన్ని మనము గమనించాలి. యథార్థమైన భక్తి. అందుకని అంటాడు, యెహోవా యందు భయభక్తులు గలవారు ఇలాగున ఆశీర్వదించబడుదురు. 128వ కీర్తన. నీవు నీ పిల్లల పిల్లల పిల్లలను నువ్వు చూస్తావు, ఇశ్రాయేలు మీద సమాధానము కలుగునుగాక. ఇవాళ చాలామందికి పిల్లలు ఎందుకు లేరు? వాళ్ళ భార్య భర్తలు ఉంటున్నారుగా, కాపురం చేస్తున్నారుగా, సంసారం చేస్తున్నారుగా.
ఎందుకు పిల్లలు కలగడం లేదంటే ఆ భక్తి విషయంలో లోపం కనబడుతుంది, యథార్థమైనటువంటి భక్తి లేదు అనే విషయాన్ని మనం గమనించి దేవునిలో మరింతగా ముందుకి సాగిపోవాలని, యథార్థమైన కుటుంబాలుగా ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. అలాగే ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు చేసుకుంటున్న వారికి నా ప్రత్యేకమైన శుభాలు తెలియజేస్తున్నాను. అలాగే తలలు వంచి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మమ్మలను అతిమికిలుగా ప్రేమించిన మా ప్రియ పరమ తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన నామమునకు స్తోత్రాలు. దేశ విదేశాల్లో ఉన్న ప్రతి బిడ్డని మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. వారి కుటుంబాలను మీ చేతులకు అప్పగిస్తున్నాం. వారి బిడ్డలను మీ చేతులకు అప్పగిస్తున్నాం. వారి సంఘాలను మీ చేతులకు అప్పగిస్తున్నాం. వారి ఆత్మీయ జీవితాలు యథార్థంగా మారడానికి సహాయం చేయండి. ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, గృహాలు లేని వాళ్ళకి గృహాలు, కరోనా చేత కబలించబడుతున్న వారికి విడుదల, స్వస్థత, క్షేమాన్ని కలుగు చేయమని నా ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్ముని యొక్క సన్నిధి, సహవాసము, సమాధానం, సంతోషము ఎల్లవేళలా మీ కుటుంబాలకు తోడుగా ఉండి నడిపించును గాక. Amen, amen, amen. Thank you, thank you.